బయటికి మరి ఎంతసేపు ఉంటావా? లేదా ఉంటావా? బ్యాంకులు రావాలి కదా, ఉంటావా? ఉండు, కూర్చో. ఫోటోలు పెట్టేస్తాను సార్. పెద్దలు పెట్టిన పర్లేదు.
మాకు జగనన్న గారు కావాలి. పంచాయతీల్లో అక్కడ వెళ్ళలేము మేము, ముసలోళ్ళు అయిపోయాము. ముసలోళ్ళు అయిపోయి తెచ్చుకోలేకపోతున్నాము మేమంటే. మీరు కావాలి జగనన్న, మీరు డబ్బులు ఇవ్వాలంటే పంచాయతీకి వెళ్ళలేకపోతున్నాము. వారంటీలు తీసుకొచ్చి బాగా ఇవ్వాలంటే డబ్బులు బట్టికి జగనన్నే కావాలండి మాకు.
మాకు అసలు పెన్షన్ రాలేదమ్మా, 2వ తారీఖు వచ్చింది. చాలా ఇబ్బంది పడుతున్నాము. బ్యాంకుకి వెళ్ళమంటున్నారు. ఆ ఎక్కడే బ్యాంకు ఏంటో నాకేం అకౌంట్ లేదు, ఏమి లేదు. వెళ్ళలేక లైన్లో నుంచోలేక ఆ చదువుకుని ఊరుకున్నాను తల్లి. వాలంటీర్లు ఇచ్చిన నాలుగు కూడా మాకు పొద్దు ఎట్ట పుట్టిందో, పొద్దుగా కలిగి ఎలా తెలియందో తెలియలే. అలా కమ్మనగా పడుకో లెగ్గొట్టి ఇచ్చి ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ఇచ్చినందువల్ల ప్రాణం ఆగుతుంది 5 ఏళ్ళు కూడా. అంతా కలిపి ఇప్పుడు 2 నెలల నుంచి ఇంత ఇబ్బంది పెట్టేస్తున్నారు. మరి ఇంకా ఉండ కొందరు ఎట్టా ఉంటుందో మాకైతే తెలియదు. మాకు ఈ ప్రభుత్వం చాలా బాగానే చేసారు మంచిగానే. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా భయం వేస్తుందమ్మా. 10 అయితే 8 అయితే సరికి సరసరలాడిపోతుంది. లైన్లో నుంచోలేము, నడవలేము. ఎట్టి పరిస్థితుల్లో కూడా అడిగి తీసి అడిగేలేకపోతున్నాము ముసలోళ్ళం. ఎక్కడికైనా తిప్పలు పడము అమ్మ, లైన్లో ఎక్కడ నుంచోని తల్లి మా అమ్మ. మమ్మల్ని కదా ఆదుకుంటే బాగా మంచిగా అలా వాలంటీర్లు తిప్పిస్తే మాకెంతో మేలు.
మీకు గత ప్రభుత్వంలో అంతా బాగానే అనిపించింది.
బాగానే జరిగిందమ్మా ఈ 5 ఏళ్ళు కూడా. అసలు ఎలాంటి ఇబ్బంది అంటూ ఎరగం మేము. ఇప్పుడు పడుతున్నాం.
బాగుపడతావా నువ్వా? మా గోష్టి పెట్టుకుని సావు నువ్వా? నా బట్ట నువ్వా?
కాదు, ఇంత ముందుగా ఎలక్షన్ రాగానే చంపేస్తాడు రే స్వామి.
లక్షణంగా మాకు ఇంటికాడికి తీసుకొచ్చి ఇస్తా ఉన్నారు. మాకు ఇంటికాడికి తీసుకొచ్చి ఇస్తా ఉన్నారు.
నోరుతో కొట్టుకోవాలా, నోరుతో కొట్టుకోవాలా?
మా నోళ్ళు కొడతా బాగుపడతావా? నువ్వు నాశనం అయిపోతావు.
ఏమైపోతావా?
మేము వేసేదంతా మేము జగన్కే వేస్తాం. గెలవని గెలవకపోని మేము జగన్కే వేస్తాం. మా కడుపు నింపి, మా ఇండ్లు నింపి, మాకు లక్షణంగా ఇంటికి తీసుకొచ్చి ఇస్తా ఉన్నాడు.
ఏంది ఇంత నోరు కొట్టేసేస్తాడే? ఇదేం న్యాయం ఇది?
చెడగొట్టావు, నువ్వు బాగుపడతావు కొడక, నువ్వు నాశనం అయిపోతావు నా బట్ట, నువ్వు పో.
చెడగొట్టినాడు.